dharani portalను రద్దు చేసి త్వరలో ఆర్ఓఆర్ చట్టం తీసుకువస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఈ నెలాఖరులోగా అమల్లోకి తెస్తామని స్పష్టం చేశారు. నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో అధికారులతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రివ్యూ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా రూపొందించామని, ప్రజల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్స్ని గాలికి వదిలేసిందని, పూర్తయిన ఇండ్లను దసరాలోపు పేద ప్రజలకు అందజేస్తామని ఆయన వెల్లడించారు. ఈ నెల 7వ తేదీన ప్రజాప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తవుతుందని, 10 నెలల్లో ప్రజలు కోరుకుంటున్న వాటిని సాధించలేకపోయామని, రాబోయే రోజుల్లో తెల్ల రేషన్ కార్డు సహా అన్ని పథకాలకు స్మార్ట్ కార్డుతో అనుసంధానం చేస్తామన్నారు. ఈ దసరాలోపు స్మార్ట్ కార్డులు ఇస్తామని, అర్హతలను బట్టి స్మార్ట్ కార్డు ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. రాబోయే 4 ఏళ్లలో ఇందిరమ్మ ఇళ్లకు అర్హులైన ప్రతి పేదలకు ఇల్లు ఇస్తామన్నారు. జనవరి నుంచి ఆసరా పెన్షన్లు, సన్నబియ్యం పంపిణీ చేస్తామని, రుణమాఫీ కాని రైతులకు 13,000 కోట్ల రూపాయలతో త్వరలో విడుదల చేస్తామని వెల్లడించారు. ప్రతిపక్షాలు సొల్లుమాటలు మాట్లాడుతున్నాయని, 10 ఏళ్లలో బీఆర్ఎస్ రైతులకు ఇచ్చింది 15,000 కోట్లు మాత్రమేనని, ప్రతిపక్ష పార్టీలు పోరంబోకు మాటలు మాట్లాడుతున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు.